అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక 2025 31 రద్దు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెన్స్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షన్ కమ్యూటేషన్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పదవీ విరమణ సమయంలో పెన్షనర్ వయస్సు మరియు ఆర్డర్ చేసిన పెన్షన్ ఆధారంగా కమ్యూటెడ్ పెన్షన్ అయితే మనకి లెక్కించడమే జరుగుతుంది. అయితే ఈ యొక్క పెన్షన్ కమ్యూటేషన్కి సంబంధించి మనకి పలు కీలక మార్పులు అయితే రానున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కమ్యూటెడ్ విలువ ఆర్డర్ చేసిన పెన్షన్లో 40% into commutation factor into 12 అని చెప్పి. సో ముఖ్యంగా మనకి ఇప్పటికే 15 సంవత్సరాలు రద్దు చేసి 12 ఏళ్లకు కుదించి మనకి ఈ యొక్క కమ్యూటేషన్ యొక్క పెన్షనర్స్కి ఇవ్వాలని చెప్పి తీర్పు వచ్చిన నేపథ్యంలో పలు కీలక మార్పులు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా పెన్షనర్స్కు భారీగా ప్రయోజనం అయితే చేకూరింది. ఇక్కడ చూస్తున్నాం, 2025 డిసెంబర్ 31వ తేదీ నాటికి 7వ పే కమిషన్ కూడా మనకి పూర్తిగా రద్దు కానుంది. సో మనకి 2026 నుంచి 8వ పే కమిషన్ అయితే అమల్లోకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో దీని ద్వారా కూడా మనకి భారీగా పెన్షన్ అయితే పెరగబోతుంది. అదేవిధంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్స్కి సంబంధించి పీఆర్సీ కమిషన్ నియమించాల్సి అయితే ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.